అనంతపురం జిల్లాలో పనిచేస్తున్నటువంటి వర్కింగ్ జర్నలిస్టుల పిల్లలకి ఉచితంగా కార్పొరేట్, ప్రైవేటు విద్యా సంస్థల్లో ఎడ్యుకేషన్ ఇవ్వాలని చెప్పేసి ఈరోజు అనంతపురం జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ గారిని ఏపీడబ్ల్యూజేఎఫ్ తరఫున కలవడం జరిగింది. మాతో పాటు అనేక మంది పత్రికా, మీడియా ఛానళ్ళకి సంబంధించినటువంటి ప్రతినిధులు కూడా అందరూ కూడా కలెక్టర్ని కలిసి పిల్లలందరికీ కూడా ఉచిత విద్యను అందించాలని చెప్పేసి విజ్ఞప్తి చేయడం జరిగింది. మరి కలెక్టర్ గారు కూడా మా విజ్ఞప్తి మేరకు సానుకూలంగా స్పందించారు. ప్రత్యేకంగా కలెక్టర్ గారికి ఏపీడబ్ల్యూజేఎఫ్ తరఫున, జర్నలిస్టుల అందరి తరఫున కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అయితే అనంతపురం జిల్లాలో ఎల్కేజీ నుంచి చదివేటువంటి అందరూ జర్నలిస్టుల పిల్లలందరికీ కూడా ఈ ఉచిత విద్యను అందేలాగా నేను చర్యలు తీసుకుంటామని చెప్పేసి కలెక్టర్ గారు హామీ ఇచ్చారు. మరి ఈ మేరకు జర్నలిస్టులుగా పనిచేస్తున్నటువంటి పిల్లలందరికీ కూడా ఈ ఉచిత విద్యను అందేందుకు ఒక దరఖాస్తు ఫారంను కూడా డిపిఆర్ఓ కార్యాలయంలో ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ దరఖాస్తు ఫారాన్ని డిపిఆర్ఓకి ఫిలప్ చేసి ఇస్తే డిపిఆర్ఓ ద్వారా, డిఈఓ ద్వారా మరి సంబంధిత కళాశాలలకు, సంబంధిత స్కూళ్లకు ఆ దరఖాస్తుల్ని చేరవేసి జర్నలిస్టుల పిల్లలకు ఉచితంగా విద్యను అందేలాగా చర్యలు తీసుకునేలాగా మరి ప్రస్తుతం ప్రక్రియ జరుగుతుంది. అనంతపురం జిల్లాలో పనిచేసేటువంటి జర్నలిస్టులు అందరూ కూడా, అర్హులైన జర్నలిస్టులు అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. రేపటి నుంచి డిపిఆర్ఓ కార్యాలయంలో దరఖాస్తులను కూడా అందుబాటులో ఉంచడం జరిగింది. మరి దాదాపుగా ఈ జిల్లాలో, అనంతపురం జిల్లాలో ఐదు వందల మంది దాకా అక్రిడేషన్ జర్నలిస్టులు పనిచేస్తున్నారు. మరి ప్రతి ఒక్కరికి కూడా ఇవాళ అనేకంగా ఇబ్బందులు పడి యాజమాన్యాలు జీతాలు ఇవ్వని ఇవ్వకపోని ఒక అభిలాషతో, మీడియా మీద ఒక అభిలాషతో పనిచేస్తున్నారు కష్టపడి. మరి వాళ్ళందరూ కూడా ప్రభుత్వానికి, ప్రజలకి ఒక వారధిలాగా పనిచేస్తున్నటువంటి జర్నలిస్టులకి మరి ఉచితంగా ఈ అవకాశాన్ని కల్పించాలని చెప్పేసి ప్రధానంగా మేము కోరినాము. మరి ఈ కోరిక మేరకు కూడా రేపటి నుంచి మరి అన్ని ప్రభుత్వ సారీ ప్రైవేటు స్కూళ్ళల్లో, ప్రైవేటు విద్యా సంస్థల్లో వీటిని అమలు అయ్యేటట్లు మరి కలెక్టరు చర్యలు తీసుకుంటామని చెప్పారు. కాబట్టి జర్నలిస్టులు అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి ఏపీడబ్ల్యూజేఎఫ్ తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం.